జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం, అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాటరీలాగా, అలానే కుడి ఎడమలాగా, అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా, బళ్ళు ఓడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు. అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే కనుక ఆ ఏడున్నర సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, అలానే ఏలినాటి శనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి పంతొమ్మిది సంవత్సరాలు, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళు, ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు, నక్షత్రాల వాళ్ళు, దశ అంతర్దశల వాళ్ళు, అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పొచ్చు. గ్రహరీత్యా కావచ్చు, అలానే ప్రకృతి రీత్యా కావచ్చు, అలానే వైపరీత్య వైపరీత్యాల వల్ల కావచ్చు. ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతమేర మార్పు వస్తున్నది చెప్పొచ్చు. అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు, ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్ణించవచ్చు. అలానే మనకి ఆ తులతొగవచ్చు. ఎలా అంటే ధనధాన్యాలు కూడా తులదొగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు. అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది. ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది. అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి, భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి. అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటి బుధుడు, అలానే శని భగవానుడు, అలానే మనకి రాహువు కేతులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి, సంవత్సరం నాలుగు ఒకసారి, అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి, కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు. మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు. అలానే మనకి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట. అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి, అశుభ ఫలితాలు ఉండడం వలన ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక. అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సిన విషయం, ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి, ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు. మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందన్నమాట. గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం, ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం, అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్ఠగ్రహ కూటమి అంటారు. అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్ఠగ్రహ అంటారు, షణ్ముఖ అంటారు. ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసుల వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి, శుక్రుడు, బుధుడు, అలానే మనకి రాహువు, అలానే మనకి చంద్రుడు, రవి కూడా, వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు. ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది. అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి, షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట. అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాటి యొక్క పరిమాణం, పరిజ్ఞానం, పరిభాష, పరివ్యాస, అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది, అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ యొక్క దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి, వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే కనుక ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి, ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి, షణ్ముఖ గ్రహ కూటమి, అలానే పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి వల్ల ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం వారిస్తుందని చెప్పొచ్చు. ఈ తులారాశి వాళ్ళకి కూడా మంచి అదృష్టం వస్తుంది. ఎలాంటి అదృష్టం అంటే ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కానటువంటి తులారాశి వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు కూడా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అయ్యేలా ఉంటుంది. కాబట్టి గ్రహరీత్య దోషాలు ఎన్ని ఉన్నా కూడా ఆ గ్రహరీత్య దోషాలు మీనరాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా అక్కడ ఆ గ్రహం పటాపంచలైపోతుంది. చెడుగా చూసేటువంటి దృష్టి ఏ గ్రహం మీద ఏ ఒక్క రాశి మీద చూడదు. కాబట్టి అందరి రాశులకు అదృష్టం ఉంటుంది. కాబట్టి నైట్ నైట్ కోటీశ్వరులు అయ్యేటువంటి అదృష్టం ఉంటుంది. అందులో ఒకటి తులారాశి కూడా ఉంది.
ఈ తులారాశి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మనం చివరిలో చెప్పిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ తులారాశి వారు పఠించినట్టయితే ఖచ్చితంగా ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు, పెద్దల నుంచి ఉన్నటువంటి దోషాలు, అలానే ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు, వాతపిత్త కఫ దోషాలు అన్నీ కూడా తొలగిపోయేసి ఆ కా కూటమి గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలను కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆ గ్రహరీత్యా శుభదృష్టి ఏదైతే ఉందో ఆ శుభదృష్టి కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎల్ఎల్బి కానీ, అలానే పోలీస్ వ్యవహారాలు కానీ, కలెక్టర్ కానీ, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కానీ, మీకు మీట్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ పోటీ పరీక్షలు అంతా కూడా రాణించేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. విదేశాలకు కూడా వీసా ఇంటర్వ్యూ కూడా మీరు పాస్ అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసి గ్రహరీత్యా దోషాన్ని కూడా తొలగిపోయేదానికి మీకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి చివరిలో వచ్చిన పరిహారాలు చెప్పుకుంటే కనుక మీకు ఈ షష్ఠగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఎవరో చెప్పినారు ఈ కూటమి ఉండటం వల్ల మాకేదో ఇబ్బంది కలుగుతుందంట, డబ్బు రాదట, జాబు రాదట అని చెప్పినారని చెప్పేసి అని అంటారు. అవన్నీ మీరు నమ్మే అవసరం లేదు, ఏ గురువుల మాట నమ్మే పని లేదు. అలానే మీ నీడను కూడా మీరు నమ్మకుండా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీరు రాణిస్తారు. అలానే మీకు చెడు వ్యసనాలు కానీ చెడు అలవాట్లు కానీ ఏమైనా ఉంటే వదిలేసుకోవడానికి మీకు మంచి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ నదీ తీరానికి కనుక మీరు వెళ్ళేసి మీకు ఉన్నటువంటి చెడు అలవాటు ఏదైతే ఉందో దాంట్లో వదిలిపెట్టేసి మూడు మునకలు స్నానం చేసి వచ్చినట్టయితే కనుక మీకు ఖచ్చితంగా గ్రహాల నుంచి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి మీకు అదృష్టం భరించేసి మీ ఇంట్లో అదృష్టం అదృష్ట లక్ష్యం కూడా మీ ఇంట్లో వచ్చేటువంటి ఆస్కారం ఉంది. మీకు వేరే అలవాట్లు కానీ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా తులారాశి వారికి మంచి అలవాట్లు ఉండాలి, చెడు అలవాట్లు ఉండకూడదు. అమ్మాయిలు వెంట తిరగడం, అబ్బాయిలు వెంట తిరగడం కానీ, హిప్నటైజ్ చేయడం, బ్లాక్ మ్యాజిక్ చేయించుకోవడం, బ్లాక్ మ్యాజిక్ చేయడం, అలానే చేతబడులు లాంటి అలాంటి అలవాట్లు ఉండకూడదు. ఏదైనా నలుగురికి మంచి చేయాలన్నటువంటి ఆలోచన ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రాణించేదనుకుంటుంది. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు శాకాహారులు, అలానే సాగి సామూహికంగా ఉంటారు కాబట్టి వీళ్ళు పెద్దగా ఇజ్జలేదు కాబట్టి వీళ్ళ మాట భేదంగా ఉంటుంది కాబట్టి పది మంది కూడా శాసించేటువంటి ధైర్యం దమ్ము వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ముందుండేసి అదృష్టం ఉంటుంది. ఈ గ్రహ కూటమి వల్ల ఈ అదృష్టం అంతా వచ్చేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పొలిటీషియన్స్లో రాణించేదనుకుంది. కాబట్టి ఈ యొక్క పొలిటికల్లో మీరు వెళ్తే కూడా మంచి రాణిస్తారు. అలానే అప్పులు తీసుకొచ్చి పొలిటీషియన్లోకి వెళ్ళకూడదు. అప్పులు తీసుకురాకుండా మీకున్నటువంటి స్తోమత ప్రకారంగా పొలిటీషియన్కి వ్యవహరించండి, ఖచ్చితంగా మీకు రాణించేలా ఉంటుంది. కాబట్టి మన చివరిలో చెప్పినటువంటి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ పరిహారాలు ఈ గ్రహ కూటమి వల్ల ఏర్పడే దోషాలను కూడా తొలగిపోయేందుకు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పరిహారాలను కూడా మీరు పాటించండి. ఏదైతే గ్రహాల నుంచి దోషాలు అన్ని తొలగిపోయేసి అదృష్టవంతులుగా మీరు ఉండాలని కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ ఈ గ్రహ ఈ ఒక ఈ ఒక తులారాశి వారు కనుక ఇలాంటి పరిహారాలు చేసుకున్నట్టయితే మంచి అదృష్టం వస్తుంది. అయితే మనకి ఈ షష్ఠగ్రహ కూటమి నుంచి రాశి వారికి ఏమవుతుందంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు రాశి ఏదైతే ఉందో ఈ రాశి వారికి షష్ఠగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది మార్చి ఇరవై తొమ్మిది తారీఖు నుంచి మొదలయ్యేసి మనకి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసం కూడా మనం చెప్పేటువంటి రెమెడీలు ఏవైతే ఉన్నాయో ఏప్రిల్ మాసం మొత్తం కూడా చేసుకుంటే దానికి అర్హులుగా ఉన్నారు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా చేసుకుంటే కనుక అదృష్టవంతులు అయ్యేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మీరు అనుకోవచ్చు ఏదైనా గురువు గారు చెప్తా ఉంటారు, చెప్తూ మనకి ఎక్కడ కుదురుతుంది, మనం చేయలేం కదా అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మీరు కుదిరిన రోజు చేసుకోండి, అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా పెంచేవాడికి పోషించిన వాడికి వాళ్ళ మీద మనము నిందలు వేయటం కానీ వాళ్ళ మీద మనము వేరే రకంగా మాట్లాడడం చేస్తే ఏంటంటే తిన్న తినే తిండి మనం నేల తాటినట్టుగా తినే తిండిని మనము తన్నేస్తే ఎట్లుంటుందంటే ఆహారం లేకుండా పోతుంది. అంతేగాని మనకి విద్య నేర్పే గురువుకి అలానే మనకి మంచి చెప్పేటువంటి గురువులకి ఎవరికైతే ఉందో కాంట్రవర్సీ చేయటము, అలానే మనకి దానికి మెసేజ్లు చేయటం కానీ వేరేలా చేయటం కానీ చేత కాకుండా చేయకూడదు. అలాగా ఎందుకు అంటే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నాను చేయకుండా చాలా చేయకూడదు అని ఎందుకు చెప్తున్నానంటే అలా చేయడం ద్వారా మీకే ఇబ్బంది అవుతుంది. చెప్పేవాళ్ళు లేకుండా పోతారు, అన్యాయమైపోతారు, మీరే ఇబ్బంది పడిపోతారు, ఒక దారిని తెలియకుండా వెళ్ళిపోతారు, మీరే అమాయకంగా మూర్ఖంగా వెళ్ళిపోతే మీకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. నచ్చితే చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి. అయితే ఈ రాశి వారు సపరేట్గా ప్రత్యేకంగా చేయాల్సింది ఏంటంటే మీకు ఏదైతే ఉందో కిస్మిస్ ఒక వంద గ్రాములు, అలానే అంజీర్ ఒక వంద గ్రాములు, మీకు ఏదైతే సుకుముక్కు అని దొరుకుతుంది మనకి షాపులు, కిరాణా షాపులు అన్నింటిలో కూడా దొరుకుతుంది, సుకుముక్కు అంటారు. ఈ సుకుముక్కు వచ్చేసి సుకుముక్కు, అలానే మీకు సోంపు అని ఉంటుంది, కొట్టేది కాకుండా నార్మల్గా జీలకర్రలాగా సోంపు అని దొరుకుతుందండి. ఈ సోంపు ఏదైతే ఉందో సుకుముక్కు, సోంపు, కిస్మిస్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు కూడా రంగ మీకు మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని కనుక మీరు నేతిలో తేనెలో నేతులైనా తేనెలైనా కలుపుకొని ఇవి గనక మీరు ఆ శివ భగవానుడికి అభిషేకం చేసినా లేదా నవగ్రహాలకు అభిషేకం చేసినా నీటిలో కలుపుకున్నా సరే ఆ నవగ్రహాలకు అభిషేకం చేసినట్టయితే కనుక ఈ పంచగ్రహ కూటమ, షష్టగ్రహ కూటమి, అలానే షణ్ముఖ గ్రహ కూటమి సంబంధించి ఏదైతే ఉందో ఇవన్నీ ఉన్నటువంటి రుమ్మతులు, వైపరీత్యాలు, ప్రకృతి నుంచి వైపరీత్యాలు, ఏదైతే మీకు వాతపిత్త కపాల నుంచి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఏదైతే మీకు గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు అన్నీ కూడా మీకు తొలగిపోయేదానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ఇవన్నీ కూడా నవగ్రహాలకి అభిషేకం లేదా శివాలయంలో అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా చేసుకోవచ్చండి. మీకున్నటువంటి ప్రకృతి నుంచి వచ్చేవి కాకుండా పూర్వీకుల నుంచి వచ్చే శాపాలు కూడా పోయేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నించండి. ఆర్థిక స్థితిగతుల నుంచి బయటపడేందుకు ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ చిన్నపాటి ప్రయత్నం చేయండి, అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.